హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to ATHMEEYA GODAVARI. ఈ రోజు మన ఆత్మీయ గోదావరి సరికొత్త టాపిక్ తో మీ ముందుకు వచ్చింది. వ్యవసాయం మీద ఆధారపడి జీవించే కుటుంబం వీరిది. ఎలకలు పట్టడమే తన జీవన వృత్తిగా చేసుకుని ఎక్కడి నుంచో వలస వచ్చి ఇక్కడ జీవిస్తున్నారు. వారి జీవన విధానాలు ఏంటో వారిని అడిగి తెలుసుకుందామండి. మనం ఎన్నో సౌకర్యాలతో జీవిస్తున్నా కూడా ఏదో లోటును వెతుక్కుంటూ ఉంటాం. అలాంటిది వీరు సొంత ఊరిని వదిలేసి, ఉన్న ఇల్లుని వదిలేసి ఎక్కడెక్కడికో వచ్చి గుడారాలు వేసుకుని ఎలా జీవిస్తున్నారు, అవన్నీ కూడా వారు లోపల ఎలా ఉందో కూడా ఒకసారి చూద్దాం. ఈవిడని అడిగి వాళ్ళ ఇంట్లో విశేషాల గురించి తెలుసుకుందాం. నమస్తే అమ్మ, మీ పేరు?
తిరుపతమ్మ, నలబోతు తిరుపతమ్మ.
మీ ఇల్లు చూపిస్తారా ఒకసారి?
చూపిస్తా.
చూపించండి.
అంతే అండి.
ఇవి వెదురు కర్రలతో కట్టారా అండి? ఒకసారి చూడండి, లోపలికి రండి. ఆ వెదురు బొంగులతో బరకం వేసి కట్టారు. మరి ఎండలు ఎక్కువ ఉన్నాయి కదండి, వేడి రాదా మీకు?
వేడొచ్చింది.
వేడి వస్తుంది కదండి, ఉండలేరు.
ఏడొచ్చిద్దండి.
కింద కూడా వర్షం వచ్చిందంటే కూడా కష్టమే కదా.
వచ్చేస్తాయండి.
ఇది రూమ్ అండి, ఇది బెడ్రూమ్. ఈ ప్రక్కన చూడండి ఒకసారి వారి సామానం, రోజు వాడే సామానం అన్ని కూడా అక్కడ పెట్టుకున్నారు. ఇదేంటండి ఇలా కట్టారు చెక్క?
బట్టలు పెట్టు
ఇదేంటి ఇలా చెక్కలా కట్టారండి?
అది బట్టలు పెట్టుకుంటారండి మామూలుగా చెక్కలాగా ఉంటే కట్టాం.
ఆహా, చూసారా, బట్టలు కూడా షెల్ఫ్ తయారు చేసుకున్నారు.
అట్టండి మామూలుగా పెట్టాం.
రండి లోపలికి రండి. ఇది ఫోల్డింగ్ మంచాలు రెండు వేసుకున్నారు. బట్టలకి వాటికి కూడా మంచిగా దండాలు కట్టుకున్నారు. ఇక్కడ చూడండి, చెక్కలతో అల్మరాలు ఏర్పాటు చేసుకున్నారు రోజు వినియోగించే వస్తువుల కోసం. ఇటు సైడ్ కూడా చూడండి, అల్మరాలు క్రియేట్ చేసుకున్నారు. ఈ ప్రక్కన ఇక్కడ చూసారా, ఈ చెక్క మీద బట్టలు పెట్టుకుంటారంట. ఇది ఇంకొక రూమ్ అండి. ఇక్కడ ఏం పెడతారండి? ఇదేంటి?
ఇక్కడ సామాన్ పెడతామండి.
వినియోగించుకునే సామాను మళ్ళీ.
సామాను ఇదంతా పెడతాము. ఇలా కిందకి దింపాను.
ఆహాహా.
ఇదేం బట్టలు పెట్టుకునేదండి. ఇంకా చెదిరేసాను.
మరి పాములు అవి రావండి?
వస్తాయండి. మొన్న వచ్చింది ఇగ తొగి చంపేసాం.
నెలలోకి వెళ్ళిపోతుందా?
వెళ్ళిపోయిందండి మొన్న.
వెళ్ళిపోయింది. తొగేసి తీసేసి చంపేసామండి. మొన్నే 2 రోజులు అవుతుంది వచ్చి సాసుపాము.
భయమేదా అండి మీకు?
భయం ఉందండి, ఇంకా చంపేశాను కదా నేను ఉన్నాను.
భయం ఏముందండి, ఇంక పురుగు పొట్టు ఉన్న వాళ్ళం ఏం చేస్తాము, వచ్చేస్తాయి.
నిద్రపోయినప్పుడు కూడా వచ్చేస్తాయి కదా.
నిద్ర మీద నిద్ర వస్తుంది అంటే మొత్తానికి మంచాలు ఉన్నాయండి, లేకపోతే ఉండలేము వాళ్ళకి.
ఉండలేము.
అది అసలు ఉండలేము వాళ్ళకి.
ఇదంతా ఒకళ్ళే కట్టారండి?
ఒకరే మేము మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కూడా కట్టుకున్నామండి.
కట్టుకున్నాం.
మా ఫ్యామిలీ కట్టలు కొద్దిగా మరి.
ఒక షెల్ఫ్ లా తయారు చేసుకున్నారు చూడండి. చూడండి, ఇవన్నీ కూడా వీళ్ళు బట్టలు అవి పెట్టుకోవడానికి చాలా గట్టి, చాలా స్ట్రాంగ్ గా ఉంది. మంచి షెల్ఫ్ క్రియేట్ చేసుకున్నారు. ఇది చూడండి, అసలు దీన్ని చూస్తే ట్రైన్ లో బెర్త్ ఉంటది కదా, ఆ టైప్ లా క్రియేట్ చేసుకున్నారు. దీని నిండా సామానం పెట్టుకుంటారంట. సైకిల్, కొబ్బరి కోరు కూడా ఉంది. వారి సామాను, బట్టలు. అసలు ఈ ఇంటిని ఎలా నిర్మించుకున్నారో ఆయన అడిగి తెలుసుకుందాం రండి. ఆ ఇంట్లో ఇల్లు చూసాం కదా అండి, వాళ్ళు పక్కనే వాష్రూమ్స్ కూడా నిర్మించుకున్నారు చూడండి. చూడండి ఎంత గట్టిగా స్ట్రాంగ్ గా నిర్మించుకున్నారో. ఇది దేనికండి?
కోళ్ళకండి ఇది.
కోళ్ళు కూడా పెంచుతారా?
కోళ్ళు పెంచుతామండి. ఇది ప్రత్యేకంగా కోళ్ళు ఇళ్ళ రాకుండా ప్రత్యేకంగా ఏరియా ఇది కోళ్ళు కానీ కట్టుకున్నామండి. కోళ్ళు కానీ కట్టుకున్నాం అన్నమాట. అంటే మరి అసలుకి పాములు వస్తున్నాయని ఇంకా కోళ్ళకి ఏరియా సపరేట్, ఇది సపరేట్ అన్నమాట. ఇది అందుకని ఇది ఏరియా పెట్టుకున్నామండి.
బాగుందండి. కానీ ఖచ్చితంగా పాములు వచ్చేస్తాయి కదండి.
వచ్చేస్తున్నాయండి. మొన్న వచ్చిందండి, మొన్న వచ్చింది, అంతకుముందు మొన్న వచ్చింది. మనకి అంటే మేము అంటే ఇంకొక చంపేస్తామండి పాములు. మనుషులు ఉంటే ఏమవుతండి, మనుషులు ఉంటే చంపేస్తాం.
నిద్రలో ఉంటే భయం కదండి.
నిద్రలో అంటే మన అన్నిటికీ కదా దేవుని భయం.
ఇదేంటండి ఇలా నిర్మించారు? ఇలా
ఇది కొండలు అంట్లు కడుక్కునే దీని ముందు బోలుతానండి.
దీని మీద బోర్లించడానికా?
దీని ముందు బోలుతానండి.
బాగుంది.
ఇది
ఏది కట్టినా కూడా చాలా స్ట్రాంగ్ గా కట్టారండి అసలు.
<laughs> అవునండి. అంటే దుమ్ము నీళ్ళు వీళ్ళు కారిపోతాయి కదండి, అందుకని దాని మీద బోలుస్తారు అనమాట.
బాగుంది. జీవన విధానాన్ని వారి ఇంటిని చూసాం కదండి, వారి వృత్తిని గురించి వారు ఎక్కడి నుంచి వచ్చారో తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
బాబు అండి.
ఇంటి పేరు?
ఎన్నం.
ఏ ఊరు నుంచి వచ్చారండి?
గుంటూరు జిల్లా అండి. గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం దేంద్రపాడు.
ఏ ఊరండి?
దేంద్రపాడు.
రేంద్రపాడు.
దుగ్గిరాల మండలం.
అంటే మీరు ఇలా ప్రతి ఊరు వలస వెళ్తూ ఉంటారండి?
నువ్వు వచ్చామంటే ఇక్కడ ఉండిపోతాండి, ఇక్కడ ఉండిపోండి, ఇక్కడ ఉండి ఎక్కడ ఛానల్కి ఎలకలకు ముందు కొంటా ఇవి కొంటా ఎక్కడ ఉండిపోతామండి 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు.
3 సంవత్సరాలు. మరి పిల్లలకి స్కూలు?
అంటే మీ మళ్ళీ ఇక్కడ నుంచి చెప్పాలా ఇక్కడ వేస్తామండి. ఇక్కడ ఇక్కడ ఉండే కదా బడులు ఉంటాయి కదండి.
మరి జాయిన్ చేసుకుంటారండి వాళ్ళు?
జాయిన్ చేసుకుంటారండి. జాయిన్ చేసుకుంటారండి. ఇక్కడ వేస్తామండి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళినప్పుడు మళ్ళీ ఇంటికాడ జాయిన్ చేస్తామండి.
పాపం వాళ్ళు ఫ్రెండ్స్ ని మిస్ అవుతారు, కంటిన్యూగా స్కూల్ ని మిస్ అవుతారు కదండి.
<laughs> మీకేదో మరి ఏమంటే పట్టుకుని చక్కగా ఎలా తప్పదు కదండి మరి. మాకు మాకు ఉండటానికి ఏం లేదు వాళ్ళకి.
అంతేలేండి.
వాళ్ళకి కనీసం భూమి లేదు, వాళ్ళకి ఉండటానికి వ్యవసాయం లేదు, మనకి ఏం లేదు. మీతో ఇంకా ఇట్లా పనులు చేసిన బతకం, కూలి పనులు చేసుకోవడం, లేకపోతే చాలా ఎలకలు ఎలకలు నూకలు మందు వేస్తాం, ఎలక కొట్టుకుంటా అది కొట్టుకుంటా. ఈ పని మాకు ఇదే అండి, ఇది మాకు ఇదే పని అండి.
అంతేలేండి.
మాకు ఇదే పని అండి.
ఇప్పుడు ఇలా గుడారాలు వేసుకున్నారు కదా, మరి ఈ స్థలము?
ఈ స్థలము రైతులదండి. రైతులదండి.
వాళ్ళు ఇస్తారా అండి వేసుకోమని?
మేము అడిగామండి. అడిగితే సరే ఉండండి, జాగ్రత్తగా ఉండండి.
డబ్బులు ఏమన్నా తీసుకుంటారా?
డబ్బులేం లేదండి.
తీసుకోరండి.
లేదండి.
ఆహా!
మామూలుగా వేసుకున్నామండి, వాళ్ళకి డబ్బులేం లేదండి.
ఆహా!
అంటే మేము మామూలుగా పంట పండుగ వస్తామండి.
ఆ!
పండుగ వచ్చి 3 నెలలు 4 నెలలు ఉంటామండి.
ఆ!
ఉండేసి మళ్ళీ మళ్ళీ ఇళ్ళకి వెళ్ళిపోతామండి.
ఆహా!
మళ్ళీ ఇలా పోయి ఇళ్ళకి వెళ్ళిపోయి మళ్ళీ కోత దిగినప్పుడు వెళ్తామండి.
ఆహా!
మళ్ళీ మళ్ళీ కోత దిగి వచ్చేసి మళ్ళీ 3 నెలలు ఉంటామండి.
హ్మ్.
3 నెలలు 4 నెలలు ఉండి మళ్ళీ అప్పుడు మళ్ళీ మళ్ళీ పంటలు అయిపోగానే చేతనం మళ్ళీ వెళ్ళిపోతామండి ఇంటికి.
హ్మ్. హుహు.
మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతామండి.
ఆ రోజు వెళ్తూ పని రోజు ఉంటదండి ఎలకలు పట్టే పని?
డైలీ ఉంటుందండి. మేము వెళ్తాం, వెళ్ళాలా, మేము డైలీ వెళ్తామండి.
ఆహాహా! ఆ!
అది
అందరూ పిలుస్తారా రైతులందరూ?
మీ రైతులు మేము కనుక్కొని మా రైతులను కుదిరించుకొని మా మామూలుగా ఎంత అంటే ఎంత అని పెడతామని ఎక్కడ కానీ మామూలుగా ఇంకా అడుక్కొని ఇంకా అందరూ వాళ్ళకి పెట్టడం వాళ్ళకి పెడతామండి.
ఆ! ఆ! ఆహా!
వాళ్ళకి రైతులకి ఛానల్లో మా చేను కొట్టేస్తాం గిట్టానంటే వాళ్ళ వరకు మేము వెళ్ళి వెళ్ళి ఇంకా మందు వేసేసి 2 టిప్పులు 3 నూకలు వేస్తామండి.
ఆ! ఆ!
నూకలు వేసి ఆడని మళ్ళీ వెళ్ళకుంటే మళ్ళీ మళ్ళీ కొండ పెట్టి తిప్పాలండి. పొగ పెట్టి పొగ కొట్టాలండి.
ఆహాహాహా!
10 రోజులు 10 రోజులు వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
వెళ్ళి అవి కొట్టుకుంటా ఉండాలండి. మరి చాలా గంటలు పాములు అవన్నీ ఎన్నో పడతాయండి.
ఆ! పాములుంటాయి కదండీ మనకి.
అన్నీ ఉంటాయండి.
ఆ!
అదే పాములు పడతాయి, అన్నీ పడతాయి. మళ్ళీ పాములు కూడా మళ్ళీ ఒకసారి అవి ఈలుగా ఉంటే కొడతామండి, చంపేస్తాం.
ఆ!
మన పైన ఉంటే కణంలో ఉంటే మరి కొట్టలేమండి వాటిని.
ఆ! అవునండి.
మరి మాలు
ప్రాణాలతో చెలగాటమే అది.
చాలా బాధ అండి మరి.
ఆ!
మరి మరి చాలా ఇది కదండి మరి.
ఏ చిన్న సమస్యొచ్చినా కూడా ఊరు కాని ఊరు కదండీ.
అంతేనండి మరి. గుడి కానీ గుడి వచ్చాము, దేశం దేశం వచ్చాము కదండి.
హ్మ్. హ్మ్.
ఏదో పొట్ట గురించి అయినా ఎక్కడైనా వెళ్ళాలి తప్పదు కదండి.
హ్మ్.
మనం ఎక్కడికైనా మరి పొట్ట గురించి అయినా వెళ్ళాలి కదండి.
అవునులెండి.
మరి ఎక్కడైనా మీ ఎక్కువ ఊరికైనా తప్పదు, ఎక్కడికైనా వెళ్ళాలి తప్పదండి.
హ్మ్. రోజుకి ఎన్ని ఎలకలు పడతారండి?
మాకు ఎకరాకి ఉండదండి, పంట కానీ ఇంత ఉండదండి.
ఆ! ఆహా! పంటకి ఇంతిస్తాము అంటారు. ఇంతమంది రైతులు మిమ్మల్ని మాట్లాడుకుంటారండి ముందే?
ఇప్పుడు మేము మాత్రం దొడ్డు ఉంటే 30 ఎకరాలు 40 ఎకరాలు దొడ్డు ఉంటే ఆ దొడ్డు మాట చెప్తారండి రైతులు.
హ్మ్. హుహుహు. హ్మ్.
మొత్తం దొడ్డు మొత్తం వాళ్ళందరూ రైతులు చెప్పుకొని మేము మామూలుగా వెళ్ళి అడుగుతాం రైతుల్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెద్ద పట్టుకుంటే వాళ్ళు ఏమైనా అందరు సరే చెబుతాయా, మేము అందరం రైతులు అందరూ కనుక్కుంటామని వాళ్ళు చెబుతారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ కనుక్కొని అప్పుడు మనకి చెబుతారండి.
హుహు.
చెబితే ఇంకా వాళ్ళు కొంతమంది ఒప్పుకుంటారు, కొంతమంది ఒప్పుకోరండి.
హ్మ్.
ఆ ఒప్పుకున్న మటుకు చేస్తామండి.
హ్మ్.
వాళ్ళు ఒప్పుకున్న వాళ్ళు మరి చేను మానేస్తామండి.
హ్మ్.
మళ్ళీ వాళ్ళు వాళ్ళు వాళ్ళ చేను కొడతామంటే మళ్ళీ వాళ్ళు మాకు చెబుతారు.
హ్మ్.
మళ్ళీ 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 వచ్చే పంటకి చెబుతారు.
హ్మ్.
మళ్ళీ మాది కూడా వేసేయ అంటారు.
హ్మ్.
మళ్ళీ వాళ్ళు కూడా పెడతామండి అట్లాగా.
హ్మ్. అంటే పంటకొకసారి ఇస్తారంటున్నారు. మరి ఈలోపు మీకు ఇంట్లోకి వెళ్ళటం?
ఇంట్లో వెళ్ళమంటే ఇంకా ఎటన్నా పెట్టుకొచ్చి తెచ్చుకుని తింటామండి.
ఆ!
ఇంకా ఇంకా అడుక్కొని ఇంకా వాళ్ళని అడుక్కొని రైతులు అడుక్కొని రైతులను వాడుకొని మనకి 500 1000 రూపాయలు వాళ్ళ మరి చాలా మంది వల్లనే పెద్ద రైతులు ఉంటారు కానీ 10 ఎకరాలు 5 ఎకరాలు ఉంటారు కదా, వాళ్ళ కాడ ఇచ్చుకుంటామండి.
ఆ! ఆ! హ్మ్. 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 హ్మ్.
తెచ్చుకొని వాళ్ళు ఇస్తేనే మాకు ఇంట్లో జరిగిద్దండి.
హ్మ్.
అవునులెండి.
లేకపోతే జరగదండి. అది.
ఎంతమందండి పిల్లలు మీకు?
నాకు ముగ్గురు అబ్బాయిలండి.
ముగ్గురు అబ్బాయిలండి.
ముగ్గురు అబ్బాయిలండి.
ముగ్గురు వస్తారా ఇక్కడికి?
ఇద్దరు ఇంట్లో ఉన్నారండి.
చూస్తారండి ఎవరన్నా ఉన్నారా?
మన దాకా ఇక్కడ ఉన్నాడు.
ఆ!
ఉండి మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయారు అనమాట.
ఆహా!
వెళ్ళిపోయారు, వాళ్ళు ఇంట్లో ఉన్నారు.
కానీ పిల్లల్ని బాగా చదివించుకుంటే వాళ్ళకి కష్టాలు ఉండవు కదండి.
ఉన్నవాడి కష్టం ఉండవండి. మరి ఉండిపోతే మనకి మన పిల్లలు చదివించడానికి పరిస్థితి మాకు లేదండి.
అప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ కూడా బాగున్నాయి కదండి.
ఇప్పుడంటే మేము అంటే వచ్చినాయండి మనకి. అంటే ఇంక మనకి కొద్దిగా ఇంటికాడ ఎవరు లేరు.
వెళ్తున్నారండి. హాస్టల్స్ అని అంటే మీరు ఇలా తిప్పడం వల్ల వాళ్ళ చదువు పాడైపోతుంది. మళ్ళీ వాళ్ళు కూడా ఇదే వృత్తిలోకి రావాలి. మళ్ళీ ఒక స్థిరత్వమైన ప్లేస్ ఉండదు వాళ్ళకి పాపం.
వాళ్ళకి ఉండదండి.
ఆ!
అందుకని మా అబ్బాయిలు అని చెప్తున్నాను. నేను కూడా నా బాధ బాధండి.
ఆ!
ఏంటంటే పిల్లలు చదువుతామని చూస్తాను నేను కూడా.
హ్మ్.
అందుకని మా అబ్బాయిలు చేస్తానండి.
హ్మ్.
మళ్ళీ వచ్చేసారన్నమాట.
హ్మ్.
మళ్ళీ ఇంకా మళ్ళీ బళ్ళు వెళ్ళిపోతారండి.
అదే మన కష్టాలు వాళ్ళకి రాకూడదు కదండి.
అంతేనండి. మన బాధ మన కష్టాలు మన పిల్లలు రాకుండా చూద్దామండి.
ఆ! ఆ!
అదండి. మీ కూడా నా సీజన్ అయిపోయిందండి.
ఆహాహా! ఇంకా అయిపోయిందండి మీకు సీజను? ఆహా!
సీజన్ అయిపోయింది.
మీకు ఈ ఊరే రావాలని ఎందుకు అనిపించింది ఇంత లోపల గ్రామం?
అంటే లోపల అంటే అప్పుడు ఎప్పుడు మేము వచ్చాము, ఎట్లా ఎట్లా వచ్చాం, ఇంకా పనులు వచ్చామండి.
మీకు తెలుసా అండి ఎప్పుడన్నా? ఆ!
ఎట్లాగ వస్తే ఇంకా ఎట్లాగ వచ్చి ఇంకా రైతుల్ని కనుక్కుంటా ఏముంటా వచ్చామన్నమాట.
ఆహా!
ఇంకా ఇంకా
ఇది వరకు ఎప్పుడైనా తెలుసా అండి మీకు ఈ ఊరు? లాస్ట్ మారుమూల గ్రామం కదా!
తెలుసండి.
ఆ!
అప్పుడు ఎప్పుడో వచ్చామండి. తిప్పు రెండు వచ్చామండి. వచ్చి ముందు అక్కడ ఉన్నామండి. ఆ ఊళ్ళో ఉండేవాళ్ళం, చిన్నమాలంలో.
ఆహాహా!
చిన్నమాలంలో ఉండేవాళ్ళం అండి. ఆ చిన్నమాల నుంచి మళ్ళీ వెనకలే అని మళ్ళీ ఇక్కడ వచ్చామండి.
హుహు.
ఇక్కడ వచ్చి ఇంకా ఇవన్నీ మొత్తం ఇవన్నీ మా దగ్గర ఉంటుంది, రైతులు కూడా పడుతూ ఉంటామని ఇక్కడ ఉండిపోతున్నామండి.
హ్మ్.
ఇంకా
ఆ! మరి మీరు ఒక్కరే వచ్చారా అండి? లేకపోతే మీతో పాటు ఎవరన్నా వేరే వేరే కుటుంబాలు వచ్చాయా?
ముందు మేము వచ్చామండి.
ఆ!
వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళు కూడా వచ్చారండి, పక్కన కుటుంబంలో వచ్చారండి.
ఎంతమంది వచ్చారండి? ఎన్ని కుటుంబాలు వచ్చాయి?
ఇక్కడ మొత్తం అండి, మొత్తం అన్ని ఉందా
హ్మ్. మన ఈ చుట్టుపక్కల మీతో పాటు మీ ఊరు నుంచి
మాది కూడా అంటే చాలా చాలా మంది వచ్చారండి. 30 ఇళ్ళు ఉంటాయండి.
30 ఫ్యామిలీస్ వచ్చాయా? మరి వాళ్ళ పిల్లలకి కూడా సేమ్ ఇదే సిచ్యువేషనా?
ఇదేనండి, మొత్తం అందరూ ఇదేనండి.
ఆహా!
వాళ్ళందరికీ ఇంక సీజన్ అయిపోయినాయండి. ఇంకా అందరూ వెళ్ళిపోయారు.
ఆ!
నేను కూడా ఇంకా ఉంటే వెళ్ళిపోయేవాడండి.
ఆ!
వెళ్ళిపోయేవాడిని, కొద్దిగా ఆగానండి. ఇంకా
ఆ! మీరు వెళ్ళిపోతారా డ్యూటీకి? అంటే మీ ఆవిడ గారు ఉంటారండి ఇంటి దగ్గర, పిల్లల్ని చూసుకుంటారా?
నా ఉండిపోద్దండి.
ఆహా!
నా ఉండిపోద్ది. ఒకసారి ఆమె వచ్చేద్ది, ఆమె వచ్చేద్ది ఒకసారి.
వస్తారండి. హ్మ్.
అట్లా వెళ్తూ ఉంటామండి. జనం అంటే ఇంకా అందరూ వచ్చేసారు అన్నమాట. ఇంకా మా వాళ్ళందరికీ ఇదే అండి. ఇంకా ఈ పనే మా వాళ్ళందరికీ ఇదే ఈ పనే.
ఆహా!
ఇంకా ఛానల్ ఎలకలు కొట్టుకోవటం, ఎలకలు పట్టుకోవటం, ఈ పని ఒకటి.
ఈ పని నేర్చుకున్నారు. హ్మ్.
ఇంకా ఇంకా చేపలకి వెళ్తామండి.
ఆహా!
కాలువల దగ్గర చేపలకి వెళ్తామండి.
ఆ!
ఆ చేపలు పట్టుకుంటాం.
హ్మ్.
ఇంకా ఈ పనులు అయిపోయి, ఈ పనులు అయిపోయి ఖాళీ స్థలంలో ఏదన్నా కూలి పని ఉంటే కూలి పని వెళ్ళిపోతామండి.
హ్మ్.
ఈ కూలి పని ఉంటే కూలి పని వెళ్ళిపోతాం.
ప్రొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఇంకా చాలగట్లలోనే ఉంటారేమో. తిరిగి ఈ టైంకి వస్తారండి ఇంటికి?
ఈ టయానికి వస్తాం, ఒకసారి వెనక వస్తాం, లేకపోతే ఇంకా ఈ టయానికి, లేకపోతే మా 12ంటికి 1 గంటకి ఇంకా అట్లా వస్తామండి.
ఆహా! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా 5ంటికి అట్లా వస్తామండి.
హ్మ్.
అదండి.
మీ బంధువులందరూ అక్కడే ఉన్నారు అంటున్నారు కదండి. ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు అన్ని అన్ని కుటుంబాల్లో జరుగుతూ ఉంటాయి కదా.
జరిగితే వెళ్తామండి.
మరి మీరు వెళ్తా ఉంటారా?
వాళ్ళు మాకు ఏదైనా ఫంక్షన్ జరిగినా, ఏదైనా పెళ్ళి అయినా కూడా మాకు ఫోన్ చేస్తారండి.
ఆహాహా.
ఫోన్ చేస్తే వెళ్ళాలి తప్పదు కదండి.
వెళ్తారండి.
బంధువులే కదా, దగ్గర అండి, అంత దూరం కాదు. ఇంక ఫోన్ చేస్తే వెళ్ళిపోవాలా. అందుకని ఒక రోజు 2 రోజులు అయినా సరే ఆఫ్ చేసి సరే వెళ్తామండి.
కానీ సొంత ఊరిని మిస్ అవ్వటం అన్నది, మళ్ళీ ఇన్ని రోజులు రావటం, ఇక్కడ ఉండటం ఒక రకమైన బాధే కదండి.
బాధ అంటే మరి బాధ తప్పదు అండి. మరి మన మన పట్ట గురించి మనం చూసుకోవాలి కదండి. మన పిల్లల్ని
కొబ్బరి చెట్లేమో గమ్మున కాయలు పడినా ఏమన్నా ఏమి ఆగుతాయండి? ఆగవు కదా.
వెళ్ళవండి. మీ అంటే తుఫాను వచ్చినా కూడా వెళ్ళవు ఇవి.
వెళ్ళదండి.
చెట్లు కొబ్బరి చెట్లు ఏమన్నా ఇరిగి పట్టి తప్ప కానీ, లేకపోతే మన తుఫాను ఎంత తుఫాను కూడా ఇవి వెళ్ళవు, పీకవు.
ఎంత బాగా వేసారు.
ఇల్లు కూడా అవ్వదండి, శంకు కూడా అవ్వదండి.
దీన్ని ఇంత స్ట్రాంగ్ గా నిర్మించుకున్నారు కదండి, అసలు దీన్ని ఎలా కడతారు, దేంతో కడతారు? మాకు కూడా ఇంట్రెస్ట్ గా ఉంది.
కట్టలు అండి, ఎదురు కట్టలు వచ్చామండి. రైతుని అడుగుతామండి. రైతు అయితే వాళ్ళు కట్టలు పెద్దవి కాకుండా అండి, చిన్న చిన్నగా పోసుకుంటారండి కొమ్మలు రెబ్బలు. అవి అడిగి ఏంటంటే ఇంకా వాళ్ళని అడిగి వెళ్ళి నరుకుంటామండి. నరకొచ్చుకొని ఇంకా ఎట్లాగా ఇంకా మామూలుగా గుడిసెలాగా చేస్తాం, డేరాలక.
ఊరినే ఇస్తారండి ఇవి?
ఊరికనే రైతులు కదా, మనకి మన అంటే తెలిసిన కదండి. మరి మనం చాలా మంది పెడతాం, ఎలకల మంది పెడతాం, అవి ఉంటామండి. రైతు అనేది మేము అడుగుతామండి. అంటే కట్టలు కావాలండి, 20 కట్టలు 10 కట్టలు కావాలా అని గుడిసి అంటామంటే సరే పెద్దవి కాకుండా చిన్నవి నరుకోయి ఉంటాడు. మన పెద్ద పని చేయవండి, ఆ లావుడి అయితే పని చేయవు. మన ఈ లావుడి కానీ పని చేస్తాయండి.
అవును, వంగాలి కదా.
వంగాలి కదండి, ఈ లావుడి కానీ పని చేస్తాయి. ఆ పెద్ద ఒకటి రెండు తెచ్చుకుంటామండి, పైన వేద్దానికి కానీ తెచ్చుకుంటాం. అదండి. ఇంకా
ఎంత టైం పడుతుందండి ఇది కట్టడానికి?
ఇక 2 రోజులు పడుతుందండి.
2 రోజులు. మరి 2 రోజులు మీరు ఎలా ఉంటారు?
బయటలో ఉండడం తప్పదండి.
బయటేనా?
బయటలో ఉండడం తప్పదు. అంటే గుడిసె యాతం ఒకటి పడిద్దండి. కర్రలు నరకాలి కదండి, నరకతో ఒకటి పడిద్దండి.
అవునండి, అవును.
మళ్ళీ వెళ్ళి కర్రలు నరక రావాలా, అవన్నీ చేయాలా, అవన్నీ చేయాలా, ఒకటి పడిద్దండి. మళ్ళీ గుడిసె చేయాలా, ఒకటి పడిద్దండి.
మీరు విన్నారు కదండి వారి జీవన విధానాన్ని. సొంత ఊరిని వదిలేసుకుని పిల్లల చదువులు కూడా పాపం సగంలోనే ఇబ్బందులు పడుతూ ఎక్కడెక్కడికో వచ్చి వలస ఉంటూ ఎలకలు పట్టడాన్నే వారి జీవన వృత్తిగా చేసుకుని ఎన్నో కష్టాలు పడుతున్నారు. ఇలాంటి వారందరినీ కూడా మన ఆత్మీయ గోదావరిలో వారి పడే కష్టాలన్నీ కూడా చూపించే ప్రయత్నం చేస్తాం. ధన్యవాదములు.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.